అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part fifty nine. అసలేం చేస్తున్నావు రిషి, ఎక్కడికి తీసుకొచ్చావు అంటూ అరుస్తున్నా వినిపించుకోకుండా కార్ని గాలిలో తీసుకెళ్లి టక్కున బ్రేక్ వేశాడు. అంత స్పీడ్గా తీసుకొచ్చేసరికి బ్రెయిన్ అంతా గిర్రున తిరిగింది. తల తిప్పి ఆమెను చూశాడు. తల పట్టుకొని కనిపించింది. ఏమైంది బేబీ, హెడగ్గా ఉందా అన్నాడు చాలా నార్మల్గా. Are you mad అంటూ అరిచింది. ఎస్, నువ్వంటే పిచ్చి, అందుకే కదా నా సామ్రాజ్యాన్ని వదులుకొని మరీ ఇక్కడికి వచ్చాను. I know, but ఇదంతా ఏంటి? నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? నాన్నగారికి ప్రేమగా దగ్గరవుదామని చెప్పాను కదా, నువ్వేం చేస్తున్నావు రిషి? ఆయనతో అంత ర్యాష్గా మాట్లాడితే నిన్ను యాక్సెప్ట్ చేస్తాడా? హలో పాప, నేను ఒకరిని ఇంప్రెస్ చేయడం కోసం నా క్యారెక్టర్ని మార్చుకోలేను, తగ్గించుకోలేను. నేను ఎలా ఉంటానో అలాగే ఉంటాను. వాడికి నచ్చినా నచ్చకపోయినా that's his problem. But నువ్వు మాత్రం మారను అంటావు. ఎస్, నా ఒరిజినల్ క్యారెక్టర్ని మార్చుకోను అంటున్నాను. మరి మనం కలిసేది ఎప్పుడు? ఇప్పుడు కలిసే ఉన్నాగా. అదే ఎన్ని రోజులిలా? ఎన్ని రోజులైనా సరే నాకిలా బాగుందే. ఎవడి కోసమో తగ్గి నా సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకొని వాడికి లొంగి ఉండాలి అంటే నా వల్ల కాదు. నేను ఇలాగే ఉంటాను, నాలాగే ఉంటాను. ఎన్ని రోజులు ఒప్పుకోవడం నేను చూస్తాను. మనం తప్పు చేశామని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి నేను ఇక్కడ నీతో ఇలా ఉన్నాను. లేదంటే నేను ఎత్తుకుపోయి హాయిగా నా రూమ్లో నీతో రొమాన్స్ చేస్తూ ఉండేవాడిని అని కన్ను కొట్టాడు. కోపంగా చూసింది వైషు. అలా చూడకు బేబీ, అసలే నిగ్రహంగా ఉండలేక చస్తున్నాను. నువ్వు ఇలా చూపులతో నన్ను టెంప్ట్ చేస్తే మళ్ళీ నీకు ఇచ్చిన మాట తప్పాల్సి వస్తుంది అని మెడపై ముద్దు పెట్టాడు. ఒళ్ళు జివ్వుమంది ఆమెకి అతడి గరుకు గడ్డం తగిలి. సరే కానీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? లుకెట్ స్కై అన్నాడు. తలెత్తి పైకి చూసింది. ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి వైషుకి. నిర్మలమైన ఆకాశంలో స్టార్స్ బ్రైట్గా వెలిగిపోతున్నాయి. మధ్యలో ఫుల్ మూన్ చాలా అందంగా కనిపిస్తున్నాడు. అప్పటి వరకు ఉక్కిరి బిక్కిరిగా ఉన్న మనసు కాస్త ప్రశాంతంగా మారింది. ఆమె చుక్కల్లో చంద్రుణ్ణి చూస్తుంటే రిషి బాబు మాత్రం అతని చుక్కను చూస్తున్నాడు. చుక్క means Vaishu. How is it baby అన్నాడు ఆమెను ఒడిలోకి తెచ్చుకొని. It's very beautiful అనింది ఎగ్జైటింగ్గా. నిజంగా నచ్చిందా? చాలా నచ్చింది. ఇంతకంటే కలర్ఫుల్ ప్రపంచాన్ని నీకు చూపిస్తాను, నాతో రావే అన్నాడు ఆమె చెవి దగ్గర. ఒక్కసారిగా ఉన్న మత్తు కాస్త వదిలి అతన్ని అలాగే చూసింది. వస్తావా అన్నాడు ఆశగా. నువ్వు ఇంతలా అడుగుతుంటే రావాలని అనిపిస్తుంది. నేను నీతో పాటు వస్తే తల్లిదండ్రులు లేని ఆడపిల్లగా మిగిలిపోవాల్సి వస్తుందని ఆగిపోతున్నాను.
నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటావు, ఆ విషయం నాకు తెలుసు. బట్ అమ్మా నాన్నలని వదిలేసి రమ్మంటే నా వల్ల కాదు. వాళ్ళు ప్రాణాలతో ఉండరు. నీ బాబు నిన్ను భయపెట్టిస్తున్నాడే, వాడి మొహానికి అంత సీన్ లేదు. ప్లీజ్ రిషి, ఇలా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడి నన్ను బాధ పెట్టకు. సూసైడ్ చేసుకున్నాక మనం చేసేదేముంది చెప్పు. నువ్వు అంత చిన్న ఇంట్లో ఉండడం నాకు నచ్చట్లేదే. మరి నేను పుట్టినప్పటి నుండి చిన్న ఇంట్లోనే ఉన్నాను, నాకు అలవాటే. నీకు ఉండడం అలవాటేమో కానీ నాకు చూడడం అలవాటు లేదుగా, అందుకే నాకు నచ్చట్లేదు. సరే కానీ ఇంటికి వెళ్ళిపోదాం పదా. నాన్నగారిని అలా వదిలేసి వచ్చేసాం, ఆయనకి బీపీ ఉంది, ఇప్పుడు ఎంత కోపంగా ఉన్నారో ఏంటో. ప్లీజ్ రిషి, నా మాట విను. ఎప్పుడు మీ నాన్నగారి పాటే కానీ నా బాధ నీకు అర్థం కాదు కదా. అయ్యో అది కాదు రిషి, నన్ను అర్థం చేసుకో. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? నీకే కదా నేను ఏ బాధనైనా చెప్పుకునేది. సరే కానీ నీ బాబు నీ ఇంట్లోకి రావద్దు అంటున్నాడు, మరి నన్ను ఎక్కడ పడుకోబెడతావే అన్న రిషి మాటకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఆమెకి. అసలు ఏసీ లేనిది రిషి ఉండలేడు. పుట్టినప్పటి నుండి గోల్డెన్ స్పూన్తో తిన్న అతను ఇప్పుడు కనీసం ఫ్యాన్ కూడా లేకుండా కట్టిక నేల మీద ఎలా పడుకోబెడతాను? అసలేం చేయాలి? నాన్నగారితో మాట్లాడి మమ్మల్ని యాక్సెప్ట్ చేసేలా చేయమని రిషిని ఒప్పించాను. కానీ ఇప్పుడు రిషి ఎక్కడుంటాడు? మేముండడానికే వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం అంటే అది సాకేత్ అమ్మమ్మ ఇల్లు అన్నమాట అని ఆలోచనలో పడింది వైషు. ఆమెని కదిలిస్తూ, ఏమైందే, ఏం ఆలోచిస్తున్నావు? నన్ను ఎక్కడ పడుకోబెట్టాలా అనా? Don't think about this. Raju ఎక్కడున్నా రాజేనే. నీ బాబుకి ఇప్పటి నుండి చుక్కలు చుక్కలు చూపిస్తా. ఏంటి, ఏం చేయబోతున్నావు నువ్వు? నువ్వే చూస్తావుగా అంటూ కార్ టాప్ ఎక్కించి దర్జాగా బాబు కూడా పైన చేరాడు. చుట్టూ ఉన్న ప్రశాంత వాతావరణం కూడా ఆమె బ్రెయిన్ని పీస్ఫుల్గా ఉంచలేకపోతుంది. ఏమైంది, అంత టెన్షన్ పడుతున్నావు? నీ బాబుని ఏం చేయనులే, టెన్షన్ పడకు. హ్యాపీగా నీ ఒళ్ళో నన్ను బజ్జోపెట్టు, బాగా నిద్రొస్తుంది అని వైషు ఒడిలో తలపెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. అతని జుట్టులోకి వేళ్ళు జొప్పించి నిమురుతూ, నా జీవితం ఏ మలుపు తిరుగుతుంది? నాన్నగారు రిషిని యాక్సెప్ట్ చేస్తాడా అన్న ఆలోచనలు బుర్ర చుట్టుముడుతుంటే ఆ రాత్రి నిద్ర కరువైంది ఆమెకి. నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ అంతా నిద్ర లేకపోవడంతో మగతగా మెలకువ వచ్చిన వైషుకి కళ్ళు నలుపుకుంటూ లేచి చూసింది. ఒక్కసారిగా షాక్ కొట్టిన ఫీలింగ్ ఆమెలో. తల తిప్పి చుట్టూ చూసింది. బాబు బేర్ బాడీ కంటికి కనువిందు చేసింది. బాల్కనీలో నిలబడి కాల్ మాట్లాడుతూ కనిపించాడు. ఒక్కసారిగా ఎక్కడున్నానో నిమిషానికి అర్థమైతే బుర్ర గిర్రున తిరిగింది ఆమెకి. రిషి అనింది. ఆమె పిలుపు అతని చెవికి చేరగానే కాల్ బ్యాక్ చెప్పి వైషు దగ్గరికి చేరాడు. ఏమైంది వైషు, ఎందుకలా కంగారు పడుతున్నావు? అసలేం చేస్తున్నావు రిషి? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
మరి నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, అక్కడ నిన్నొక్కదాన్ని వదిలి రావడం నాకు ఇష్టం లేదు. సో రాత్రి కాల్ రావడంతో నిన్ను తీసుకుని వైజాగ్ వచ్చేశాను అని తాపీగా చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక ఇక్కడ పాప బుర్ర గిర్రున తిరిగిపోయింది బాబు మాటలకి. అసలేం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఒక్క మాట మీద ఉండట్లేదు. అసలు ఎందుకు తీసుకొచ్చాడు? నాన్నగారిని ఒప్పించే వరకు తీసుకురానని చెప్పాడుగా, అసలేం చేస్తున్నాడు? ఈయన గారికి పిచ్చో లేక నాకు పిచ్చి లేపుతున్నాడో అసలేం అర్థం కావట్లేదు అని తల పట్టుకొని కూర్చుంది. నాన్నగారిని అలా వదిలేసి వచ్చేసాం, అసలు ఎలా ఉన్నారో ఏంటో, ఆయన ముందే బీపీ పేషెంట్ అని పలు రకాల ఆలోచనలతో అలాగే బెడ్ మీద కూర్చొని ఉండిపోయింది. రిషి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మూడీగా కూర్చున్న వైషును చూసి, ఎవరు పోయారనే అలా కూర్చున్నావు, లేచి ఫ్రెష్ అవ్వు, బయటకెళ్దాం. నో, నేను రాను. నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? ఎందుకు ఇలా పిచ్చిదాన్ని చేస్తున్నావు అంటూ ఏడుస్తుంటే ఆమె కన్నీళ్ళు అతనికి చిరాకు తెప్పిస్తుంటే వైషో అంటూ అరిచాడు. ఉలిక్కిపడింది అతడి అరుపుకి. నువ్వు కేవలం నా గురించి మాత్రమే ఏడవాలి, అలా కాదని వేరే ఎవరి గురించైనా ఏడ్చినా నాలోని రాక్షసుని చూస్తావు. చెప్పానుగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మని, ఓ టెన్ మినిట్స్లో రెడీ అయినా ముందుండాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. అతన్ని అంత సీరియస్గా చూడగానే భయం వేసి అక్క నుండి మారు మాట్లాడకుండా వెళ్ళింది. టెన్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వచ్చి వార్డ్రోబ్ ఓపెన్ చేసి డ్రెస్ తీసుకొని రిషి ముందు నిలబడింది. గుడ్ అనుకుంటూ ఇద్దరూ కలిసి కిందకెళ్లారు. హాల్లో ఉన్న మెహతా ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు వీళ్ళనే చూస్తూ ఉండిపోయింది. ఇంట్లో లేరు కదా, ఎప్పుడొచ్చారు అనుకుంటూ రిషి బాబు మెహతాని చంపేసేలాగా చూడగానే అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. మేడ్ ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసి వెళ్ళిపోయింది. వైషు చూస్తుందే కానీ తినట్లేదు. తిను అన్నాడు. ఆకలిగా లేదు అనింది. తింటావా లేక తినిపించడా? చెబుతున్నానుగా ఆకలిగా లేదు అని కోపంగా చూస్తూ చెప్పింది. రిషి ఊరుకుంటాడా? నెక్స్ట్ సెకండ్లో ఆమె నోట్లో ఫుడ్ని కుక్కి తిను అంటూ గదిమాడు. ఏం చేస్తుంది ఇక, తప్పక తినింది వైషు. ఇద్దరు తినేసి కారులో బయలుదేరారు. ఎక్కడికో మరి ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అడగాలని కూడా అనిపించలేదు ఆమెకి. కాసేపటికి కార్ ఆగింది. చుట్టూ చూసిన వైషు కళ్ళు పెద్దవయ్యాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.